అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చావు అమ్మ అంటే శేషాక ప్రార్థన చేయించుకొని బాదామానే శేషాకే ఎందుకు వచ్చావు ఇక్కడికంటే శేషాక ప్రార్థన చేయి నేను బావాలా ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే శీషాక ప్రార్థన చేయి ఆమె కాదు నూనె కొప్పటికి ప్రార్థన చెయ్యయా వెళ్ళాలా వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంత ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా చీకటిలో అంటే దీనికి ప్రార్థన చేసుకొని బాదామనే ఏది అమ్మాన వాళ్ళు అలవాటు చేసి పెట్టారు బాగా కొబ్బనూన ప్రార్థన కొప్ప ప్రార్థన అలవాటు చేసి పెట్టారు నేను నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నాను నేను ఇప్పుడు రాలేను గొప్ప అర్జెంటుగా వెళ్తున్నాను అన్న నేనన్నా ప్రార్థన చేసి నూనె చేసా ఇచ్చాడు ప్రార్థన చేసి నేను వెళ్ళిపోయాను ఇక ఆ రాసుకున్నట్టు రాసుకున్నట్టున్న ఎప్పుడో బాగైంది మొత్తానికి మొత్తంలో బాగా అయింది ఇక ఈ సేసా తీసుకొని పోయి మేగ్గొట్టి నట్టింట నట్టింట తగిలిచ్చింది పొద్దున్న లేచిన వెంటనే సేసాకి సేసాకి దండం పెట్టుకోవటం భార్యాభర్తల మధ్యలో కీసులు అటు వచ్చింది అనుకో ఏమండి ఇక్కడ కాదు బయటకు బా ఇక్కడ వద్దు సేసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పోయి కేసు రాడుకొని గొడవలు తెలుసుకుని మళ్ళీ వచ్చేస్తాయి లోపలికి అది మాత్రం ఏం లేరు సేసని ఎన్ని లేరు ఒకవేళ పిల్లల్ని రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడితే సేసా ఇటుబిట్టు కాళ్ళు ఇటుబిట్టు కాళ్ళు సేసాయ్ సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సేస దేవుడు చేసింది ఎవరు తెలుసా ఏసన్న నేను చేసిన పొరపాటు సీసా ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో అసలు దర్శనం పోయింది శేష దర్శనం వచ్చింది కొన్ని దర్శనం వచ్చింది శేష ప్రార్థన చేయించుకొని అయ్యా నోట్లో పోసుకోమంటే కట్లో పోసుకోమంటావా ముక్కలో పోసుకోమన్న మరి ఏం చేయలేదు ఏం చెప్పను తలక చెప్పిన నాకు ఇది చేస ఎన్ని బోట్లు తాగాలయ్యా అయ్యా నీ చేయిన శే పోయి పోయ్యా ఇక నాకు ఇదే పనే వేరే పని లేదు నాకు అసలు మీరు ఎందుకు వచ్చారా బాబు అంటే శేస ప్రార్థన పెన్నుకు ప్రార్థన చేపిచ్చుకొని వచ్చాం వీడు చదవడు ఈ పిల్లగాని కానీ వీడు కను ఆ సంవత్సరం ఆ పరీక్షలు వేసినప్పుడు పెన్ను ప్రార్థన చేయాలి ఎస్ ఏసన్న గారు నేను ప్రార్థన చేసేవాళ్ళు చాలామంది పేరైపోయారు ఆడు చదవడు ఆడు చదవడు పెన్ను ప్రార్థన చేస్తే పాసైపోతారంట ఏసన్ గారు నల్ల ప్రార్థన చేసేవాడు నీళ్ళు స్వర్వ సంవత్సరం చదవడు పెను ప్రార్థన చేయించుకుంటాడు అర్థం అర్థం ఉందండి ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి ఈ మధ్య సెల్ ఫోన్లో ఏ ఒక్కొక్కడు వాక్యం వినడం దీన్ని బిట్టు అంటుంటాడు దాంట్లో ఉండే చిప్ ఎంత దాంట్లో ఉండే దాంట్లో డ్యూరేషన్ ఎంత ఉంది చిప్పి ఎంత ఉంది ఏ అరగంటల సేపు చేస్తాడు దాంట్లో ఉండేది ఏడు నిమిషాలు ఆరు నిమిషాలే ఏమండి త్రీ జీబీ అయితేనే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు అవుతుంది ఆడు కంట సేపు చేస్తానే ఉంటాడు ఏమో మునిగిపోయినొట్టుకో వాక్యనుడు దరిద్రుడు ఆఫ్ చేసి జోన్లో పెట్టుకుని దేవుని మాట్లాడింటాను అనుకోవద్దండి ఇది చెప్తేనా నా మీద కోపమా ఏంటి ఏసన్ గారు మాట్లాడతారు వాక్యం చెప్పకుండా ఇది చెప్పాడు ఇయే ముఖ్యం అసలు వాక్యం మీకు తెలియని వాక్యం అండి మీకు తెలియని వాక్యమా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తేనే ఉంటున్నారు చెప్తానే ఉంటున్నారు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు ఇట్లాడమని చెప్పొద్దు మీకు బాగుపడతారు ఆమె ఆ ఎవ వచ్చిందా ముసలమే వచ్చి అయ్యా నా కొడుకు ప్రార్థన చెయ్యి అయ్యా అర్దుల్ మారుడు తవ్వు పేకాడుతున్నాడు ప్రార్థన చేయ ఏం పేరు అన్న రమణ అన్నది రాసుకున్నారు అమ్మలకొర ప్రార్థన చేస్తాను అమ్మని ఆహా చేస్తే కాదు దీంట్లో చెయ్యి దీంట్లో దీంట్లో చెయ్యి దీంట్లో ఎందుకమ్మా ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గర తెలియదు ఏసు ప్రభు దగ్గరికి లేదు నేను మామూలుగా ప్రార్థన చేస్తా ఇంటి అక్కడ వెళ్ళమ్మ కనుక దీంట్లో చెయ్యి అయ్యా చెయ్యి తీసుకున్నా హలో హలో ఎవరా నువ్వు రేపు పనికి మడు పెట్రా సినిమా హాల్లో ఉంటే ఊరికి డ్రెస్టర్స్ ఎవరు నువ్వు అంటున్నాడు నన్ను వాడు నన్ను అండి నాకు చెమడిలో పోసిపోయినాయి ఎవరా నువ్వు పెట్రా సినిమా హాల్లో ఉన్నాడు అంటాడు ఈ దానికి అంత చెప్పింది ఉందా మీరు ప్రార్థన చేస్తాను అలా మండదు ఇది ఏమోది పెద్ద మ్యాజిక్ లాగా మా ఊళ్ళో అడుగు తినే వాళ్ళందరూ ఉన్నాయి అడుగు తింటారే తినే వాళ్ళు ఈయన అంటది ఏ ఏ రోజు ఏ విధులు అడుకు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే హలో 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 అనుకుని ఆ పదమూడు పదమూడు నెంబర్ రోడ్లకి వెళ్ళి అక్కడ మనకి పెళ్లి కూడా జరుగుతున్నాయి అక్కడ భోజనాలు పెడుతున్నా అన్ని అడుగు తినే వాళ్ళందరూ ఈ అందరూ వెళ్ళిపోతారు ఈ సెల్లో ఈ సెల్లో అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు అడుకు వాళ్ళకి కూడా సెల్ ఉంది మరి ఏంటిది అర్థం లేకుండాను అది ప్రార్థన సమయంలో కాసేపు ఆఫ్ చేసి పెట్టుకోవద్దు పక్కన డిస్టర్బెన్స్ తెలివి తక్కువ ఫోన్లు అవు ప్రార్థన చేస్తే ఆయన వింటాడండి ఆయన మామూలుగా చెప్పి తినడా సెల్లు చేయాలి ఆడు వినాలా ఆ ప్యాకెట్గాడు వాడు నేను ప్రార్థన చేస్తానని చెప్తే ఎందు ముసలిదే Amen. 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 Amen.